జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజుడి సంచారం కుంభరాశి వారికి అనుకోకుండా లక్షల్లో సంపాదన. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు చాలా కీలకం. గ్రహాలు నెలకొకసారి రాశిని లేదా నక్షత్రాలను మార్చుకోవడం సహజం. గ్రహాల్లో శక్తివంతమైన కుజగ్రహం తన నక్షత్రాన్ని మార్చుకోనుంది. జూలై ఇరవై మూడున ఫల్గుని నక్షత్రంలోకి కుజుడు సంచారం చేయబోతున్నాడు. అందువల్ల కుంభరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. అనుకోని విధంగా సంపద పెరుగుతుంది. కుజుడి సంచారం వలన కుంభరాశి వారికి అదృష్టం కలుగుతుంది. అనుకోని విధంగా మరి డబ్బులు చేతికి అందుతాయి. మొండి బాకీలు వసూలు చేసుకోగలుగుతారు. ఈ కుంభరాశి వారు కుజుడి సంచారంతో సానుకూల ఫలితాలు కలగడమే కాదు, వీరు స్థిరాస్తిని కొనుగోలు చేసే అవకాశం చాలా ఉంది. అనుకోకుండా వీరు లక్షల్లో ఆదాయం పొంది ఆర్థికంగా అద్భుతంగా ఉంటారు. ఈ సమాచారం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెప్పబడుతున్నది.